దబ్బకాయ నిలువ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. చూపించిన విధంగా 2 దబ్బకాయలు తీసుకోండి. ముందరగా ఈ దబ్బకాయల్ని ఇలా పొడుగ్గా కోసుకొని ఈ మధ్యలో తెల్లగా కనపడేది గింజలు ఇదంతా తీసేయండి, లేదంటే చేదు ఇస్తుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. ఒక పొడి డబ్బాలో ఈ ముక్కలన్నీ వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు పసుపు, ఒక కప్పు ఉప్పు. ఈ కొలతల్ని పాటించండి. ఉప్పు వేసి పసుపు ఉప్పు బాగా ముక్కలకి పట్టేటట్లుగా కలపండి. అవసరమైతే చేత్తో కలపండి. అప్పుడు ముక్కలకి పసుపు ఉప్పు బాగా పడుతుంది. ఈ విధంగా కలిపాక మూత పెట్టి ఒక 3 రోజులు పక్కన ఉంచండి. మూడో రోజు ఇలా కలపండి. వరుసగా 4 రోజులు ఇలా రోజు ఒకసారి కలిపి పక్కన పెట్టండి. వారం రోజులు అయ్యాక ఇలా ముక్కల్ని బాగా కలిపి ఎండలో ఒక 2 గంటల వరకు ఉంచండి. ఒకవేళ ఎండ తక్కువగా ఉంటే సుమారుగా 4-5 గంటల వరకు ఎండలో ఉంచండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 5-6 గెరిటెలు నూనె తీసుకోండి. ఒక స్పూను ఆవాలు తీసుకోండి. కొంచెం ఇంగువ వేయండి. పచ్చళ్ళకి 3 మ్యాంగోస్ కారం అయితే చాలా బాగుంటుంది. ఉప్పు ఏ కప్పుతో అయితే కొలత తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పైన పావు కప్పు కారం వేసుకోండి. 1.25 కప్పు కారం వేసుకొని నూనెలో ఈ విధంగా కలపండి. కొంచెం రంగు మారంగానే స్టవ్ ఆఫ్ చేసుకొని మిశ్రమాన్ని చల్లారనివ్వండి. బయట ఎండలో ముక్కలు పెట్టాను కదా, 3-4 గంటలు అయిపోయింది. అందుకే అవి తీసుకొని వచ్చి ఇలా ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ మెంతిపిండి వేసుకొని ఇందాక చల్లార్చిన మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా కలపండి. కలపడం ద్వారా ముక్కలకి కారం మెంతిపిండి బాగా పడుతుంది. ఇలా కలుపుకున్నాక ఒక గ్లాస్ జార్ తీసుకొని అందులోకి ఈ పచ్చడినంతా వేసి నిల్వ ఉంచుకోండి. ఒక వారం రోజులు అయ్యాక పచ్చడిని తినండి, చాలా రుచిగా ఉంటుంది. అంతే, Dabbakaya pachadi చాలా ఈజీగా తయారైపోయింది. ఈ వీడియో చివరిదాకా వీక్షించినందుకు అందరికీ ధన్యవాదములు.